So starting price Redymade blouses లో ఇక్కడ నుంచి 450 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
20,000 వరకు కూడా మీకు ఇక్కడ బ్లౌజ్ రేంజ్ అయితే ఉంది. సో మీరు స్టిచ్చింగ్ చేయించుకోక లేకుండా చక్కగా మీ శారీస్ కి తగ్గట్టు బ్లౌజెస్ అన్ని కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది ఉంటది. అండ్ చాలా బాగున్నాయి. షుగర్ బీట్స్ కూడా చాలా హైలైట్ అవుతున్నాయి కదా. సమ్మర్ లో కాటన్ వేర్ ఎంత ఇంపార్టెంట్, నైటీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేను ఇప్పుడు ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? మన కాకినాడలో ఉన్న జమున జ్యోతి ఎంపోరియంలో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ అంతా కూడా మనకి ఫ్యాబ్రిక్స్ లో ఎక్స్క్లూజివ్ లేటెస్ట్ డిజైనింగ్ కలెక్షన్ అంతా కూడా ఉంటది. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, నైట్ వేర్స్ ఉంటాయి, ఇలా చాలా కలెక్షన్ ఉంటది అనమాట. నేను చెప్పే కన్నా మీరు వీడియో కంప్లీట్ గా చూసారంటే మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకెందుకు లేట్, మరి మీరు వీడియో కంప్లీట్ గా చూసే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ ఫ్యాబ్రిక్సే కాదు, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇవి
Normal readymade blouse
normal. Okay, so starting price Redymade blouses లో ఇక్కడ నుంచి 450 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
starting price ఉంటుంది.
20,000 వరకు కూడా మీకు ఇక్కడ బ్లౌజ్ రేంజ్ అయితే ఉందన్నమాట. సో ఇలా మనకి ప్యాడెడ్ వస్తాయి అన్నమాట.
Padded all sizes available అంటే
All sizes available. Okay, so మీరు స్టిచ్చింగ్ చేయించుకోక లేకుండా చక్కగా మీ శారీస్ కి తగ్గట్టు బ్లౌజెస్ అన్ని కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో చూసారు కదా. అండ్ ఇంకా ఇక్కడ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీరు చూడొచ్చు. నేనైతే కొంత కలెక్షన్ వరకే మీకు చూపిస్తున్నాను. అండ్ చాలా చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. ఆల్ సైజెస్ మీకు అవైలబుల్. ఇవి
జార్జెట్ మీద ప్రింట్ మేడం అది.
ఓకే, జార్జెట్ మీద రేయన్ లో ఉన్నాయి అండ్ జార్జెట్ లో ఉన్నాయి. ఎనీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో మీకు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చు కొన్ని కొన్ని కలెక్షన్ నేనైతే జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. సో గ్రీన్ లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. And yellow, green, parrot green అలా అన్నమాట. సో ఇందులోనే మనకి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, జార్జెట్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట.
వెల్వెట్ మేడం ఇది.
వెల్వెట్ లో కూడా ఉన్నాయా? వావ్.
వెల్వెట్ లో కూడా ఉన్నాయి.
సో వెల్వెట్ లో ఉన్నాయి. వావ్, చూడండి వెల్వెట్ లో కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు వెల్వెట్ కూడా మనకి ప్రెసెంట్ ట్రెండింగ్ కదా, వెస్ట్రన్ లో కదా. సో వెస్ట్రన్ లో కూడా మీకు చక్కగా ఇలా ఉన్నాయి.
మేడం,
ఇప్పుడు ఇవి కూడా చాలా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి.
సాఫ్ట్ జార్జెట్ శారీస్ మీద కూడా నార్మల్ గా వేసేసుకోవచ్చు మేడం ఇది.
నార్మల్ గా కూడా వేసుకోవచ్చు అండ్ కంఫర్ట్ గా ఉంటది.
కంఫర్టబుల్ గా ఉంటది.
వేరింగ్ అంతా కూడా మనకి చక్కగా ఈజీగా వేసుకోవచ్చు, చాలా బాగుంటది.
టీనేజ్ కి అయితే చాలా లుక్ ఉంటది కూడా, బాగుంటది.
అవునవును. అండ్ ఇంకా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్, ఇవి రా సిల్క్ మీద embroidery work.
raw silk మీద Embroidery work madam.
Okay, so ఇలా కూడా మీకు చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ తో మనకి ఇలా కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మీకు స్టార్టింగ్ ప్రైస్ 450 రూపీస్ నుంచి ఉంది ఇక్కడ.
మేడం.
సో మనం తీసుకున్న బ్లౌజ్ ని బట్టి ప్రైస్ కూడా ఉంటది. అండ్ నెక్స్ట్ చికెన్ కర్రీలో కూడా ఉన్నాయి చూడండి, చికెన్ కర్రీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో బ్రైడల్ కి సంబంధించిన మగ్గం వర్క్ బ్లౌజెస్ చూడండి, చాలా హెవీ ఉన్నాయి.
ఇవన్నీ
వావ్,
నార్మల్ రెడీమేడ్ తీసేసుకొని ఇవి వేసుకోవచ్చు మేడం.
వేసుకోవచ్చు. అవును, చాలా బీడ్ కలెక్షన్ ఇది.
శారీస్ చాలా బాగుంటది కలెక్షన్.
బీడ్ వర్క్ అండ్ జర్దోసి ఉంటది. అండ్ చాలా బాగున్నాయి. షుగర్ బీడ్స్ కూడా చాలా హైలైట్ అవుతున్నాయి కదా. సో ఆల్ సైజెస్ అవైలబుల్ ఇందులో కూడా మనకి. సో ఇక్కడ చూడండి, టెజల్స్ కి కూడా మనకి మగ్గం వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంది.
అవైలబుల్ ఉంది మేడం.
ఇదేంటిది డిఫరెంట్ ఉంది బ్లౌజ్. అండ్ ఇది వర్క్ వెల్వెట్ వర్క్ కదా.
దీని థ్రెడ్ ఎంబ్రాయిడరీ మీద వెల్వెట్ లో వచ్చింది Madam.
Wow, velvet work flowers వచ్చాయి చూడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులోనే ఇంకొకటి మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ.
ఇంకొక ప్యాటర్న్ మేడం.
వన్స్ విజిట్ చేశారనుకోండి మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది చూడొచ్చు అనమాట. ఇలా మీకు రెడీగా కూడా దొరుకుతున్నాయి. మనకి అర్జెంట్ గా ఏదైనా మ్యాచింగ్ కావాలి అనుకుంటే చక్కగా వేసుకోవచ్చు అనమాట. అంటే ఒక బ్లౌజ్ కొన్ని ఇంటి మీదకి మ్యాచ్ అయ్యేలాగా. సమ్మర్ లో కాటన్ వేర్ ఎంత ఇంపార్టెంట్, నైటీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో మెనీ కలెక్షన్ ఉంది. మెయిన్లీ ఇక్కడ ఫీడింగ్ నైటీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. అసలు ఇవి నైటీస్ లో లేవు, మనకు ఒక లైక్ టాప్స్ లాగా కుర్తీస్ లాగా ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఇవి కూడా అవే.
హకోబా ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఓకే, చాలా బాగుంది. అంటే నైటీస్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత? 500.
500 మేడం.
500 నుంచి మీకు ఉంది. అంటే రేయన్, కాటన్ అలా అన్ని ఉన్నాయి.
కాటన్ అన్ని మోస్ట్ కాటనే ఉంటుంది మేడం ఎక్కువ సమ్మర్ కాబట్టి కంఫర్టబుల్ గా కూడా ఉంటది కాబట్టి.
మోస్ట్ కాటన్ ఉంటది సమ్మర్ కాబట్టి. ఓకే, ఇంకా చూడండి నార్మల్ నైటీస్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది ఇక్కడ.
ఓకే.
ఇవన్నీ కూడా నైటీసే అన్నమాట. ఇవన్నీ కూడా మీకు నైటీసే. వన్స్ మీరు విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. వావ్, ఇలా ప్యాంట్స్ మనకి లైక్ ఇది కాటన్ రేయనా? రేయన్, కానీ చాలా స్మూత్ ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ మనం నైట్ వేర్ అనడానికి కానీ నైటీస్ ఇవన్నీ కూడా చాలా ఫ్యాషన్ గా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటి బ్లూ, కంఫర్ట్ గా వేసుకోవడానికి చాలా బాగుంది. ఇవి ఎలా స్టార్టింగ్ ప్రైస్? 1000 నుంచి ఉన్నాయి. ఓకే, చాలా బాగున్నాయి. సో ఇక్కడ మనకి శారీ లేసెస్ కూడా ఇలా బండిల్ గా దొరుకుతాయి అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే చూడండి.
అంటే శారీస్ కానీ కాదు, మనం ఏదైనా దుప్పటేస్ కానీ లేదా లెహెంగాస్ కి అలా ఏమైనా బార్డర్ వేసుకోవాలనుకున్నా కూడా చాలా బాగున్నాయి. కట్ వర్క్ లో ఉన్నాయి, పర్ల్స్ తో ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్స్ తో ఉన్నాయి.
ఇవి డైబుల్ కూడా మేడం, లేసెస్.
డైబుల్ అంటే ఇది మీకు డిజైనింగ్ నచ్చి మీరు డై చేయించుకోవాలనుకున్నా కూడా
డైబుల్ లేసెస్. మీ ఎగ్జాక్ట్ కలర్ సెట్ అవ్వకపోతే దాన్ని కూడా డై చేయించుకోవచ్చు.
ఇలా డిజైనింగ్ వస్తుంది అండ్ మనకి నచ్చిన కలర్ వస్తుంది.
కలర్ కూడా డై చేయించు.
వావ్, ఓకే. ఇది ఎలా ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్?
స్టార్టింగ్ ప్రైస్
ఇక్కడ ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది, 700.
మేడం.
అండ్ కొంచెం మరీ హెవీ డిజైనింగ్ అయితే ఇలా కూడా, అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి ప్రైస్ ఉందన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా అవే. మీకు కొన్ని చూపిస్తున్నాను నేను, ఇవన్నీ కూడా అవే. ఇదిగోండి ఇలా వస్తుంది లేస్. లైక్ ఇప్పుడు
దుప్పట
దీనికి నేను బార్డర్ వేయించాలనుకోండి, ఇది ఇలా పెట్టి
ఇలా వస్తుంది మేడం.
ఇలా వస్తుంది. Then okay ఇలా అన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ కదా, పట్టు శారీస్ కూడా వేయించుకుంటున్నారు బార్డర్స్ అనేది, ఆర్గాన్జా కానీ అలా.
టిష్యూ శారీస్కి ఓన్లీ ప్లెయిన్ వేయించుకున్నా, బార్డర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
మనకి కలంకారీ ప్రింట్ కూడా వేస్తున్నారు అనమాట. అంటే మనకి నచ్చిన వాటిపైన ఇలా ప్రింట్ కూడా మనం వేయించుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వేశారో. సో అంటే ఒక కస్టమైజేషన్ లాగా. ఓకే, ఇవన్నీ కూడా అవే. వావ్, ఇలా చూడండి, మనం ఏదైనా ప్లెయిన్ శారీస్ పైన ఇలా కలంకారీ ప్రింట్ కావాలంటే అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అంటే ఇంకా బ్లౌజెస్ కూడానా? Wow, hand painting. So boat neck blouses అది చాలా బాగుంటది. అండ్ వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. సో ఇలా కూడా మీకు చక్కగా కస్టమైజేషన్ ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. ఈ విధంగా మీకు హ్యాండ్ ప్రింట్, కలంకారీ ప్రింట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చక్కగా మీకు నచ్చినట్టు ఇలా నచ్చిన థీమ్ అనేది వేసుకోవచ్చు. ఏ థీమ్ అయినా వేస్తారు కదా, మనకి నచ్చిన థీమ్ ఏదైనా మనం చూపించినా అవి కూడా వేస్తారు. సో డ్రెస్సెస్ కి కూడా, టాప్స్ కి కూడా ఇలా వేయించుకోవచ్చు. ఇలా బోట్ నెక్ లాగా వచ్చి ఇలా ఫ్రంట్ కి వచ్చేటట్టు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి కలెక్షన్. చాలా చూసారు కదా జమున జ్యోతి ఎంపోరియంలో కలెక్షన్ ఇంకా చాలా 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 ఉందన్నమాట. నేనైతే కొంతవరకు చూపించాను. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. Thanks for watching.